హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వైఎస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మన నియంత్రణలో లేని విషయాల గురించి ఆలోచించొద్దు. ఇప్పుడు మన నియంత్రణలో ఉండేవి మనం ఏం చేయాలి, ఏం మాట్లాడాలి, వేటి గురించి ఆలోచించాలి, ఇవి మన నియంత్రణలో ఉంటాయి. ఇప్పుడు మన నియంత్రణలో లేనివి కూడా ఉంటాయండి. అంటే ఇతరులు చేసే పని కానీ, వారు మాట్లాడేటువంటి మాటలు కానీ, వారికి మీ పట్ల ఉండే అభిప్రాయాలు కానీ, ఇవి మన నియంత్రణలో ఉండవు. సో మనం ఎప్పుడైనా మన నియంత్రణలో ఉన్న వాటి గురించి మెరుగుపరుచుకొని మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ వేరే వాళ్ళ అభిప్రాయాల్ని మనం మార్చడానికి ప్రయత్నించేటువంటి ప్రయత్నం చేస్తే సమయం వృధా తప్ప దానివల్ల ఏమీ ఉపయోగపడదు. సో మన నియంత్రణలో ఉండేవి మనం ఏం చేస్తున్నాం, దాన్ని ఇంకా ఏ విధంగా మెరుగు చేయాలి, మన ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, మనం చేసే పనిలో మనం ఏ విధంగా మెరుగు చేయాలి, మన మనం చేసే పనిలో ఎప్పటికప్పుడు మనం అసెస్ చేసుకుంటూ దీన్ని భిన్నంగా ఆలోచన చేసి ఖచ్చితంగా మనం దాన్ని ఇంకా మెరుగుపరుచుకొని ఒక కరెక్ట్ అవుట్పుట్ ఇవ్వాలి అనేటువంటిది మన నియంత్రణలో ఉంటాయి. వాటిని మనం నియంత్రణలో ఉండడాన్ని మనం మెరుగుపరచుకోవడానికి ఆ ప్రయత్నాలు చేయాలి. కానీ మన నియంత్రణలో లేని ఏంటంటే ఇతరులు మాట్లాడే మాటలు కానివ్వండి, వాళ్ళ అభిప్రాయాలు కానివ్వండి, వారు చేసే పనులు కానివ్వండి, యాక్టివిటీస్, అవి మన నియంత్రణలో ఉండవు. మన నియంత్రణలో లేనటువంటి వాటి గురించి మనం సమయాన్ని వృధా చేసుకొని మనం మనసుని ప్రశాంతతకు దూరం చేసుకోకుండా ఉంటే మనం ఖచ్చితంగా ఒక సానుకూల దృక్పథంతో మనం ఏదైతే మన నియంత్రణలో ఉన్న వాటిని సానుకూల దృక్పథంతో చేస్తూ ముందుకు పోవడం, ఆ విధంగా చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మెరుగైనటువంటి జీవన విధానం మనకు అలవాటు పడుతుంది. సో ఆ విధంగా ఆలోచన చేసి మన నియంత్రణలో లేనటువంటి వాటి గురించి ఎట్టి పరిస్థితుల్లో ఆలోచన చేయకుండా ఉంటే మన మనస్సు చాలా ప్రశాంతంగా మనం చేసే పనుల పట్ల నిబద్ధత ఉండి సరైనటువంటి ఫలితాలని మనం సాధించవచ్చు.